లేదు సార్, కాటాలు వేసుకొని వస్తున్నారు సార్. ఆ ఎప్పుడో అలాగ ఉన్నది అలాగ ఉండిపోయింది. ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు సార్, అందరూ కాటాలు వేసుకొని వస్తున్నారు సార్.
ఏం కాటాలు వేసుకుని వస్తున్నారు?
ప్రతి ఒక్కరి దగ్గర కూడా కాటా ఉంటుంది సార్.
కాటా ఉన్నప్పుడు మీరు చేస్తున్నారు కదా, వాళ్ళు రిమోట్ పెట్టి చేస్తున్నారు కదా కొంతమంది, ఎందుకు ఇవ్వరు?
ఆ, ఇవ్వలేదు సార్, అది ఇవ్వరు సార్, వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరు. కాకపోతే అది అలాగ ఎప్పుడో పెట్టేసింది, అలా ఉండిపోయింది అనమాట. మన టీవీ రాక అది ఆ, రెండు సంవత్సరాల క్రితం.
ఇది రాస్తారు, ఇది
అయిపోయింది సార్, ఇది రాస్తాను మొత్తం రాసి.
పెనాల్టీ కట్ట యాక్చువల్గా కోర్టులో ప్రొడ్యూస్ చేయాలా. ఇప్పుడు మీ మటుకు మట్టుకి పెనాల్టీ కట్టి క్లోజ్ చేస్తాము, కట్టేసి క్లోజ్ చేసుకోండి. మట్టుకి అది వదిలే ప్రసక్తి లేదు, వాళ్ళ అమౌంట్ కట్టిన తర్వాత.
తీస్తున్నాం వీడియో.
సన్నాసి చెప్పు తమ్ముడు, ఎక్కడ ఉన్నావు?
ఇదేం చేద్దాం?
మాకు తెలియదు సార్.
మీకు తెలియకపోవడం ఏంది?
చదువు ఆరు కొనుక్కున్నారు.
ఇక్కడ నేను వచ్చిన తర్వాత చాలా మంది అనుకున్నాను ఇక్కడ ఎవరెవరు రిమోట్ కట్టున్నారు అనేది నాకు కొంతమంది పేర్లు ఇచ్చారు, కొంతమంది ఫోటోలు కూడా నేను తీసుకున్నా. రిమోట్ పెడితే జైలు శిక్ష పడుతుంది నీకు.
అవును సార్, అది తెలియదు మరి మాకు.
తెలియక అంత అంత అమాయకుడు మీ మీ కొడుకు తెలియకుండా నేను నాకు తెలియదండి నాకు తెలియదండి అంటే కాదు కదా.
గులాబులాకి ఎంత? పట్టుకున్నాం కదా, తెలియపడేది. గాయ గాయలు గులాబ్
గాయ గులాబుల
ఇప్పుడు మీ నువ్వు గిరిజనులాగా కనబడుతున్నావు, నువ్వు మా మీ వాళ్ళని మోసం చేయొచ్చా చెప్పు?
गाँव के घंटा है नहीं कल गिने नहीं मैंने।
ఎందుకు బాబు మోసం?
మరి అంతే కదా.
మరి అది కొద్దిగా తెలియనప్పుడు అలా చేయొద్దు కదా.
ఏం తెలియనప్పుడు చేసేది?
లాస్ట్ అది క్షమించండి,
మిమ్మల్ని మీరే మోసం చేసుకుంటే ఎట్లా చెప్పు
మన మన అదే మన
ఈసారి
నువ్వు?
తమ్ముళ్ళు మనమే మోసం చేసుకున్నట్టు అవుతుంది, మన మన ఫ్యామిలీ మనమే మోసం చేసుకున్నట్టు అవుతుంది.
క్షమించండి, ఈసారి క్షమించండి, ఏదో తప్పు అయింది, క్షమించండి.
తప్పైతే క్షమించడానికి గవర్నమెంట్ వాళ్ళు పెనాల్టీ ఉంటుంది, దానికి లక్ష రూపాయల దాకా పెనాల్టీ ఉంది.
అవును అవును
అర్థమైందా? అరకులో అటు మనం పట్టుకున్నప్పుడు కట్టారు, కట్టినట్టు వాళ్ళు కట్టినట్టు నువ్వు కట్టేస్తే ఈసారికి
అయ్యా, అవును, ఈసారి క్షమించారు. కూలి వాళ్ళు సంతలు సంతలో రూపాయలు వస్తే సంతలు
నీకు చెప్పావు కదా చెప్పినట్టు విను.
అవన్నీ వద్దు, ఒకటే పెనాల్టీ కట్టి క్లోజ్ చేసుకుంటే ఫస్ట్ సారిగా అవుతుంది.
చేస్తున్నాము.
ఇంకోసారి వస్తాను మళ్ళీ ఇంకో రోజు సంతకు వచ్చిన మళ్ళీ దొరికారు అనుకో, నువ్వు ఎంత కట్టించినా కట్టించుకోము. మొదటి తప్పుగా పెనాల్టీ కట్టించే అవకాశం ఉంది కాబట్టి, కాంపౌండబుల్ అఫెన్స్ కాబట్టి అది మేము చేస్తాము. అర్థమైందా?
మరి ఈసారి మాకు తెలియదు ఇది అయింది.
డబ్బులు కడితే క్షమిస్తాము అంతే.
మరి ఎంత కొంత
ఎంతో కొంత.
సార్, ఈరోజు వారపు సంతల్లో రిమోట్ కంట్రోల్ ఏదో ఏదో చేసుకొని తూనికల్లో తేడా జరుగుతుందన్నారు కదా సార్, అవి ఎన్ని పట్టుకున్నారు, మొత్తం కాటాలు ఎన్ని పట్టుకున్నారు, ఎంతమందిని ఇచ్చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు సార్?
ఈ సీజన్ ప్రొక్యూర్మెంట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత తునుగుల కొలతల శాఖ మరి ఏంటంటే వారపు సంతలు కంటిన్యూస్గా విజిట్ చేయాలనే ఉద్దేశంతో మరి టీములుగా ఫామ్ చేసి విశాఖపట్నం, అనకాపల్లి, నెక్స్ట్ ఏఎస్ఆర్ జిల్లాలో ఉన్న అధికారులతో మేము ఇన్స్పెక్షన్ జరుగు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ హుకుంపేట సంతకు మరి మేము రావడం జరిగింది. మరి ఇక్కడ గిరిజనులు వాళ్ళు పండించుకున్నటువంటి ఆ వస్తువులు ఏవైతే ఉన్నాయో దానిని మరి మధ్యవర్తులు అయితే ఎవరైతే కొంటున్నారో వాళ్ళు వాడుతున్నటువంటి కాటాల్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మా యొక్క తనిఖీల్లో మేము గుర్తించిన ఏమంటే కొన్ని కాటాలు వాళ్ళు దాన్ని ఒక వంద గ్రాములు తక్కువ పెట్టేలాగా, కేజీకి వంద గ్రాములు తక్కువ పెట్టేలాగా దాన్ని సెట్టింగ్స్ మార్చుకుని రైతుల దగ్గర యాక్సెస్ తీసుకుంటా ఉన్నారు. సో అలాంటి ఒక మూడు కాటాలు సీజ్ చేసి కేసులు రాయడం జరిగింది. ఒక కాటా అయితే రిమోట్ ద్వారా ఆపరేట్ చేస్తూ మరి రైతులు తెచ్చినటువంటి ఆ యొక్క ఏదైతే సరుకులు ఉన్నాయో వాటిని మరి అట్లీస్ట్ ఒక ఒక నలభై కేజీలకి ఒక పది ఐదు కేజీలు ఆరు కేజీల దాకా కూడా అవి రిమోట్ ద్వారా ఆపరేట్ చేసి మోసం చేయడం అనేటువంటిది మేము కనుగొనడం జరిగింది. ఆ కేసు కూడా మేము కేసు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు మేము తెలియజేస్తా ఉన్నది ఏంటంటే, ఎవరైతే గిరిజన రైతులు మరి తీసుకొచ్చినటువంటి సరుకుల్ని అమ్మేటప్పుడు ఆ కాటా మనకి ప్రభుత్వం వారి చేత ముద్రించాలి. ముద్రించినట్టు దాని మీద సీల్ ఉంటుంది. అంతేకాదు ముద్రించినట్టు ధృవీకర పత్రం కూడా ఉంటుంది. అవన్నీ ఒకసారి అడిగి చూస్తే మంచిది. అటువంటి చైతన్యం ఇక్కడ గిరిజనులు రావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే మరి ఈ విధంగా గిరిజనులే గిరిజనులు మోసం చేయడం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరంగా మాకు ఉంది. రిమోట్ పెట్టి మరి దాన్ని మోసం చేస్తున్నటువంటి వ్యక్తులు ఆ గిరిజన వ్యక్తులే ఆ విధంగా చేస్తూ ఉన్నారు. సో వీటిల్ని మరి మేము తీవ్రంగా పరిగణిస్తూ ఉన్నాము. కేసు నమోదు చేశాము. చట్టపరంగా వారి మీద ఏ విధంగా చర్య తీసుకోవాలన్నది ఆలోచించి తీసుకుంటాము. ఇక ముందు కూడా మిగిలిన సంతల్లో కూడా మళ్ళా మిగిలిన రోజుల్లో కూడా మీ సంతలు విజిట్ చేయడం జరుగుతుంది. ఏదైనా తునికల కొలతల్లో ఇక ఏదైనా మోసాలు కనుక మీరు గమనిస్తే కనుక మరి మా toll free number one nine six seven అనేటువంటి దానికి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే అది మాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము కూడా చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అలా కాదు సార్, మరి దీనిపై ఏమైనా ఇక్కడ స్థానిక జిల్లా అధికారులకు ఏమైనా తెలియజేస్తారా?
అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులు నా దృష్టికి తీసుకొచ్చినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క మధ్యవర్తులు ధర దళారులు కొనడం కంటే మార్కెట్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఒక నాలుగైదు కౌంటర్లాగా పెట్టి అక్కడ ఆ కౌంటర్లో వాళ్ళు రైతు తీసుకొచ్చినటువంటి సరుకుల్ని చూసి ఒక కాటా ఒక స్లిప్ ఇస్తే ఎన్ని కేజీలు అనేటువంటిది దాన్ని పట్టుకెళ్ళి వాళ్ళు మధ్యవర్తుల దగ్గర అమ్ముకుంటే మేము మోసపోకుండా ఉంటాం అనేటువంటిది కొంతమంది గిరిజన రైతులు నా దగ్గర వాళ్ళు తెలియజేశారు. కాబట్టి ప్రభుత్వం వారు మరి ఈ విషయం కూడా ఆలోచన చేసి మార్కెట్ కమిటీ కానీ లేకపోతే జీసీసీ ద్వారా కానీ ఐటీడీఏ ద్వారా కానీ కొన్ని కాటాలు వారపు సంతలో పెట్టి ఫస్ట్ అక్కడ తీసుకురావాలన్నమాట. తీసుకొచ్చి అక్కడ వేచేసి ఆ వేమెంట్ స్లిప్ ఒకటి ఇన్ని కేజీలు ఉంది అని చెప్పి రాసిస్తే దాని ప్రకారం నచ్చినటువంటి ఆ మధ్యవర్తులకి దళాలకి వాళ్ళు అమ్ముకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి గిరిజనులు మోసపోకుండా ఉంటారు, మనం న్యాయం చేసినట్టు అవుతుంది. ఈ ఈ పరంగా చర్య తీసుకుంటే కనుక వాళ్ళు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
మరి ఇప్పుడు ఈ పట్టుకున్న వాటిపై ఇప్పుడు వెంటనే చర్యలు తీసుకుంటున్నారండి?
ఈ యొక్క అంటే కేజీకి కొంచెం తేడా వచ్చేటటువంటి కాటాలు ఏవైతే ఉన్నాయో వాటికి పెనాల్టీలు విధించాము. ఆ మూడు కూడా పెనాల్టీలు విధించి చేశాము. అయితే ఈ రిమోట్ కాటా కూడా అతను పేద రైతు సార్ నేను అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. దాన్ని కూడా మొదటి తప్పుగా ఫైన్ వేసి దాన్ని రాజీ చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాము. ఇక ముందు దళారులకు కూడా కమిషన్ ఏజెంట్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అయితేనేమి, కింద నుంచి పైకి వచ్చి కొంటున్నటువంటి వాళ్ళకైతేనేమి మేము డిపార్ట్మెంట్ పరంగా ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము. ఈ విధంగా రైతుల్ని రిమోట్ల ద్వారా మోసం చేస్తే ఇక ముందు సంతల్లో జరిగినటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఇలాగ రాజీ రుసుము వసూలు చేసి కేసు క్లోజ్ చేయకుండా కోర్టులో ప్రొడ్యూస్ చేసి దానికి మరి జైలు శిక్ష అనేటువంటి శిక్ష ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మేము ఇక ముందు ప్రయత్నం చేస్తాము. కాబట్టి దళారీలు ఎవరైతే కొంటా ఉన్నారో ఇలాంటి రిమోట్ కాటాలు రిమోట్లు పెట్టి ఆ యొక్క తూనిక బరువుని ఆ వ్యత్యాసాన్ని మార్చేటటువంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోని కూడా అలో చేయము. వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఇక ముందు కూడా తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను.